ఆఖరి జన్మ
అంటే మీరు
మీ దగ్గర నేను పుచ్చుకోను కాబట్టి మీరు మీ ఇళ్లలో దగ్గర మీరు ఎలా చేసుకోవాలో సద్వినియోగం అలా చేసుకోండి. డబ్బు రూపేణా అవ్వచ్చు, వాక్యం రూపేణా అవ్వచ్చు, చేతులతోటి చేసుకోవచ్చు, కాళ్ళతోటి వెళ్ళి వాళ్ళకి చూసి రావచ్చు. ఏది కూడా జీవించుండగా జీవన్ముక్త స్థితిలో లేకపోతే కుదరదు. మన సత్సంగులు అందరూ ధ్యానానికి ఎన్నాళ్ళు కంట్రోల్ పెట్టారు, అందరూ ధ్యానంగా ఉంటున్నారమ్మాయి.
అది అది కావాలి సార్.
అందు గురించి ఇంకా ధ్యానంగా ఉన్నప్పుడు చెడదు. మీకు ఎక్కడికి వెళ్ళినా ఏదో అంటుకోదు. నేను పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాను, మామూలుగా వెళ్ళి మళ్ళీ పెళ్ళి నుంచి వచ్చాక కూడా మామూలుగానే లేనా? అలా మీ అందరికీ అప్పుడేమో కంట్రోల్ పెట్టాను, ధ్యానం చేయండి అరే ఇళ్ళలో ఉండి. ఇప్పుడు మీరు ధ్యానం చేసుకుంటా ఎట్టి పరిస్థితిలో వెళ్ళినా కూడా మీకు ఎవరిని చూసినా ఏం చూసినా బ్రహ్మంగానే చూడటం అలవాటు. ఇప్పుడు వరకు మీ ఇంట్లో వాళ్ళే మీరు బ్రహ్మంగా, ఇప్పుడు కాదులేండి, వచ్చిన మొదట్లో బ్రహ్మంగా చూడలేదు. అప్పుడు అనేదాన్ని మీ ఇంట్లో వాళ్ళని తిడితే నన్ను తిట్టినట్టే, మీ ఇంట్లో వాళ్ళని తిడితే నన్ను తిట్టినట్టే అంటే కంట్రోల్ అయ్యారన్నాయి. ఇంకా ఆ సూపు తక్కలేదు బళ్ళో పిల్లలాగా. ఇంకప్పుడు అవి ఏం అక్కర్లేదు అమ్మలో. అందరూ చక్కగా మీరు ఎలా ఉంటారు అలాగే అందరినీ, మీరు బ్రహ్మాలు కదా, అలాగే అందరినీ బ్రహ్మంగా ఇంకా బాగా ఇంకా బాగా నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో అంతకన్నా ఎక్కువ ప్రేమించాలి. ఏ ఎవరైనా తిడితే మీరు ఎంత బాధపడతారా? నన్ను తిట్టినవారు. మీకు అర్థమైందా? మీరు ఇష్టం, మళ్ళీ మీరుకి నేనంటే ఇష్టం, అవునా కదా? అవునా?
అంతే సార్.
అందు.